Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? నిన్న దినాన చర్చికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించారండి, చాలా సంతోషము. అలాగే నిన్న సాయంత్రాన మేమందరూ కలిసి ఒక గ్రామానికి వెళ్ళి చక్కగా సువార్త పరిచర్య అందించాం. అనేక మంది దేవుని మాటలు విన్నారండి. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు కూడా ఒక గ్రామానికి వెళ్తున్నాం. దయచేసి ఈ యొక్క రెండు వారాలు సువార్త పరిచర్య ఉంటుంది, మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. ప్రసంగి ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. కష్టజీవులు కొద్దిగా తినునను ఎక్కువగా తినను సుఖ నిద్ర నొందుదురు. కష్టజీవులు కొంచెం తినినా ఎక్కువ తిన్నా వాళ్ళు సుఖ నిద్ర. ఈ రోజుల్లో చాలామందిలో సుఖమైన నిద్ర కరువైందండి. సుఖమైన నిద్ర అంటే గాఢ నిద్ర. నువ్వు పడుకున్న వెంటనే ఎటువంటి చెడ్డ కలలు, ఎటువంటి ఆలోచన రాకుండా పడుకున్న వెంటనే నిద్రలోకి అలాగే గాఢ నిద్రలోకి వెళ్ళిపోవాలి. దాన్నే సుఖ నిద్ర అంటారు. అలా నిద్రపోయినప్పుడు రెండు గంటలైనా మూడు గంటలు నిద్రపోయినా కూడా మనకి చాలా ఆరోగ్యం అండి. చాలామంది పడుకుంటారు కానీ నిద్ర రాదండి. గంట సేపు అయినా రెండు గంటలైనా నిద్ర రాదు. కొంతమందికి రా రాత్రి అంతా కూడా నిద్ర రాదండి. ప్రియులారా, కష్టజీవుల కంట సుఖ నిద్ర దేవుడిస్తాడు. కాబట్టి సోమరిగా నీవు ఉన్నట్లయితే, నీ శరీరాన్ని సుఖపెట్టినట్లయితే నిద్ర కరువు అవుతుంది. జాగ్రత్తమ్మా, జాగ్రత్తయ్యా. మనము బ్రతికినంత కాలము ఈ శరీరాన్ని సుఖపెట్టకూడదు, శ్రమ పెట్టాలి, కష్టపడాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకే దేవుడు మనకిచ్చిన పనిలో, దేవుడు మనకిచ్చిన కుటుంబంలో, మీకు ఇచ్చిన బాధ్యతలో మీరు పని చేయండి. ఖాళీగా ఉండకండి. చదువుకునే వాళ్ళు చదువులో కష్టపడండి, ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగంలో కష్టపడండి, వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారంలో కష్టపడండి, వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయంలో కష్టపడండి, దేవుని పరిచర్య చేసేవాళ్ళు దేవుని పరిచర్యలో కష్టపడండి, కుటుంబంలో గృహ నిర్వాహకులు ఇంట్లో కష్టపడినప్పుడు మీరు రాత్రిపూట గాఢ నిద్ర కలిగి ఉంటారు. దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ అందరికీ నా దేవుడు చక్కటి రాత్రుల నిద్ర అనుగ్రహించలాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఈ వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచునైనా. ఎంతోమందినైనా నిద్ర లేకుండా జీవిస్తున్నారు, వారికి చక్కటి నిద్ర దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ఎంతోమంది నా హాస్పిటల్లోనైనా భయంకరమైన అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, నీ రక్తం చేత వాటి కడిగి బాగొచ్చాయని ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది నా ప్రభా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు, యేసయ్య నీ నామములో వారికి సహాయం చేయండి. ఈ వాగ్దానం వింటునైనా అయా గుండె చెదిరి ప్రభా కుటుంబంలో భర్తని పోగొట్టుకునైనా సహోదరి వేదనతో ఉంది, ఇప్పుడు ఆమెను ఆదరించండి, ధైర్యపరచండి. ఉదయకాలన పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.